సీఎం చంద్రబాబు ఇచ్చిన హామీ మేరకు ఐదు అంశాలపై సంతకాలు చేశారన్నారు ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ. డిసెంబర్లోపు టీచర్ పోస్టులు భర్తీ అవుతాయన్నారు. అభివృద్ధి, ప్రజా సమస్యలే ధ్యేయంగా పనిచేస్తామని నాయకులు, కార్యకర్తలు అదేవిధంగా ఉండాలని పిలుపునిచ్చారు ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ.
chandrababu naidu వెళ్తే పూల వర్షం కురిపించారు. అక్కడ అప్పుడే ఒక కళ, నూతన కళ వచ్చింది. ఆల్రెడీ ఇవాళ వంద మిషన్లు పనిచేస్తున్నాయి అక్కడ. అమరావతి రాజధాని నిర్మాణానికి స్టార్ట్ అయిపోయింది అప్పుడే. ప్రధానంగా ఏదైతే chandrababu naidu గారు ఒక ఆరోపణతో ఎదుర్కొని యాభై మూడు రోజులు జైల్లో ఉండాల్సి వచ్చిందో ఆ సబ్జెక్టు యువతకి ఎంతమంది యువత నైపుణ్యత పొంది ఉన్నారో అన్నదాన్ని గణాంకాలు తీయడం, వాళ్ళకి అవకాశాలు కల్పించడం, వృత్తి విద్యా నైపుణ్య కోర్సులు కూడా కంటిన్యూ చేయడం, వివిధ రకాలైనటువంటి నైపుణ్యత కలిగే విధానంలో వాళ్ళ బ్రతుకులు వాళ్ళ బ్రతకడానికి అవకాశం కలిగేటటువంటి పరిస్థితుల్లో యువతను తయారు చేయాలనేటటువంటి ఆలోచనతో ఈ వృత్తి విద్య నైపుణ్యత దానికి కూడా ఐదో సంతకం పెట్టడం జరిగింది. chandrababu naidu వెళ్తే పూల వర్షం కురిపించారు. అక్కడ అప్పుడే ఒక కళ, నూతన కళ వచ్చింది. ఆల్రెడీ ఇవాళ వంద మిషన్లు పనిచేస్తున్నాయి అక్కడ. అమరావతి.